నమస్కారం అండి కుమారస్వామి గారు. తమకి అంత అన్యాయం జరిగిపోయిందండి. ఇప్పుడు ఆ శివయ్య గారికి తమరు కొడుకే, ఆ గణపతి గారు కొడుకే కదా. ఆ గణపతి గారేమో ఆయన్ని కాకా పట్టేసి ఆయన చుట్టూ ఒక రౌండ్ వేసేసి దేవతలకు ముఖ్యమంత్రి అయిపోయాడు. ఇది సాలన్నట్టు మీ నాన్నగారేమో ఆయన్ని ఓళ్ళో కూడా కూకోబెట్టుకున్నాడు. మరి తమరిని ఎస్కార్ట్ పోలీసు వాళ్ళగా నిలబెట్టేశారు. నారాయణ, ఎవడి ధూర్తుడు ఆదిదేవుళ్ల మధ్య అగ్గి పెడుతున్నాడు? పచ్చపాతం దేవుళ్ళ మధ్య కూడా పచ్చపాతమే. దింగి శిఖరి మానవా. హాయ్. నారాయణ, ఆపు నీ వాచాలత్వం. నీ విపరీత వ్యాఖ్యానాలతో దేవుళ్ల మధ్య చిచ్చు పెడుతున్నావు. అది సరేగాని ఇంతకీ తమరెవరు సామే? నారాయణ, నారదుణ్ణి. ఆ నారదుడివా? మరి నాలాగా ఉన్నారేంది? నారాయణ, నీలా నేను ఉండటం ఏమిటి? నేను జన్మించి ఎన్నో యుగాలైంది. అప్రాచ్యుడా, నువ్వు నా నక్షత్రంలో జన్మించి జనుల చేత నన్ను దూషింపజేస్తున్నావు. ఓసోస్ అంటే అల్లోభద్ర టైప్ అన్న మాట. ఛీ, మూర్ఖుడా, ఆపు నీ అధిక ప్రసంగం. ఈ నీచ కార్యాలు మానకపోతే చిక్కుల్లో పడతావు. తస్మాత్ జాగ్రత్త. మానేత్త, మరి నాకేట్ లాభం? గురు, ఇది అసలైందేనా? దీని యాలి ఎంత ఉంటది? ఆ నారాయణ, ఇతని వైఖరి పరికిస్తుంటే కొద్దిసేపట్లో నన్నే విక్రయించేలా ఉన్నాడు. హలో, తమరికిస్తుంది ఏలవేలా? అట్టాగే నిన్ను నేను ఏలవేత్తా. భలే మంచి సౌక బేరమో.
కేజీ సల్ఫర్. అబ్బా చంపేశావు.
నన్ను చంపావు కదరా నారాయణ.
కేజీ నారాయణ, కేజీ అబ్రకం.
కేజీ నారాయణ ఏమిటా నీ పిచ్చివాగుడు?
నన్ను అనవసరంగా కన్ఫ్యూజ్ అయిపోతాను. కేజీ పిచ్చివాగుడు, కేజీ కేజీ మర్చిపోయాను అనుకున్నా. కేజీ క్యారెట్, కేజీ పిచ్చివాగుడు, కేజీ క్యారెట్.
ఆపు నీ అధిక ప్రసంగం. ప్రొద్దున్నే ఏదైనా మద్యం సేవించావా?
లేదు, కేజీ మద్యం, కేజీ సంజీవని.
సంజీవన? సంజీవని ఏమిటి మానవా?
నాకు బుర్రలేదనుకున్నావా? సంజీవని తయారు చేయడానికి ఈ సామాన్లు. మావయ్య నన్ను వెళ్ళొద్దన్నా తెస్తానని వచ్చేసా.
మీ మామగారు సంజీవని చేయిస్తున్నారా?
ఆ సైంటిస్ట్ ని బంధించి సీక్రెట్ గా చేయిస్తున్నారు. అది తాగితే ఆకలుండదు, చావుండదు. అది నేను కూడా తాగుతా. అవును, ఇంతకీ నేనేం కొనాలి?
కేజీ గరళము, కేజీ గాడిద గుడ్డు.
Thanks. KG గరళము, కేజీ గాడిద గుడ్డు.
అవురా, ఏమి ఈ మానవులు అమృతంతో సమానమైన సంజీవనిని తయారు చేయిస్తున్నారా? అదే జరిగితే ఎంతటి ప్రళయము! నారాయణ.
ముప్ప అష్టదిక్పాలకుండ, సకల దేవాధినాథుండ, స్వర్గలోక పరిపాలకుండ, ఇంద్రుండ, మహేంద్రుండ.
మాకు ముప్ప.
నూటికి 100 పాళ్ళు ముప్పే మహేంద్ర. అసలు విషయం చెబుతాను, ఆలకించండి. భూలోకమున మానవుల తెలివితేటలు నానాటికి పెరిగిపోతున్నవి. వారు సంజీవని అనే ఓ దివ్యౌషధాన్ని మనకు పోటీగా తయారు చేసుకుంటున్నారు. నారాయణ, రేపో మాపో వారు ఆ సంజీవనిని సేవించి చావును జయించడం తథ్యం. ఆ తరువాత నేరుగా దేవలోకానికి వచ్చి నిన్ను పదవీ భ్రష్టుణ్ణి చేయటం అంతకంటే తథ్యం.
నారద, సకల దేవాధినాథుడైన ఈ మహేంద్రుడి వజ్రాయుధ ముందు ఆ తుచ్చ మానవులెంత, వారి ప్రయోగములెంత?
మహేంద్ర, పొరబడుచున్నావు. వజ్రాయుధము కన్నా ప్రమాదకరమైన అణ్వాయుధము మానవుల కడ ఉన్నది. వారిని బుద్ధితో జయించవలయునే కాని బలముతో కాదు మహేంద్ర.
నారద మునీంద్రుల వారు చెప్పిన మాట నిజమే మహేంద్ర. అమృతం మనకి దక్కబట్టే అసురులు మన చేతిలో మరణించారు. నరులు సంజీవిని తయారు చేయగలిగితే మరణాన్ని జయిస్తారు, అమరులవుతారు, అమరలోకానికి ఆపద తెస్తారు.
వారు చెప్పింది ముమ్మాటికి వాస్తవం మహేంద్ర.
నారద, ఇంద్రజాల మహేంద్రజాలాలెన్నో నడుపగల మహేంద్రుడను వాళ్ళలా సంజీవిని తయారు చేయకుండా నిరోధించలేనా?
ప్రయత్నం చేస్తే తప్పే ఉంది మహేంద్ర, సాధ్యమైతే మంచిదే. <laughs> నేను పోయి వచ్చేదా. నారాయణ.
ఆగు నారద, తెలివిగా అగ్ని ముట్టించినావు, ఏమీ తెలియనట్టు వస్తానని వెళుతున్నావు. అలా కుదరదు. నీవు కూడా మాతో పాటు భూలోకమునకు రావలే, ఆ నరాధముల దాడ తెలుపవాలి.
అవశ్యము. అమరేంద్రుల వారి అభిష్టమే నాయభిష్టమున్ను.
ఎక్కడయ్యా? ఎక్కడయ్యా మీ బాసు?
ఏమైందమ్మా?
పచ్చడైంది.
ఏంటి
నన్న బతికయ్యా.
నీ బతుకేమైందమ్మా?
ఈడొచ్చిన ఆడపిల్లని తోడు లేకపోతే పెరుగలా అవుతాను,
అవును పాపం, ఎట్టా అవుతారు?
మజ్జిగేస్తా అవుతాను.
అవు
దేశాన్ని కాపాడే పెద్ద మహావీరుడు గన్ను పట్టుకుంటే శత్రువులు గడగడలాడిపోతారంటారు. చిన్న పసుపు తాడు పట్టుకోవడానికి గజగజలాడిపోతున్నాడు. అదేమన్నా పుల్ల? నువ్వు చెప్పు.
కాదే, దుకదా.
కాదు కదా, మరి ఆలస్యం దేనికి చెప్పు.
నిజమే.
వలపు ఉట్టుకెక్కేసింది, వయసా అడవి కాచిన వెన్నెలైపోతుంది.
అయ్యో,
ఆరు బయట నులక మంచం మీద నేను మీ బ్రిగేడియరు ఊసులాడుకుంటే ఏమవుతుంది?
ఏమవుతుంది? నురగమంతా పటక్కమంటుంది, చందమామ సిగ్గేస్తుంది, ఆకాశం ఎర్రబడుతుంది. అయిపోయి ఎన్నో విషయాలు మాతో చెప్పించేసుకుంటున్నాం. ఈ విషయం కనుక మా గురువుకి తెలిసిందంటే మా జీవితాలు నులక మంచాలైపోతాయి. నమస్కారం సార్.
నువ్వు ఆఫీస్కి ఎందుకు వచ్చావు? పిచ్చి పిచ్చిగా అల్లరి చేశావంటే నిన్ను
ఏ సంకెళ్ళేస్తావా? వేసేయ్, హాయిగా ఎప్పుడు నీ ఎదురుగా ఉండిపోతాను.
చస్తే వేయను.
కొన్ని మూడు ముళ్ళు వేసేయ్, ఆఫీస్కి రాకుండా ఎంచక్కా నీ ఇంట్లో సెటిల్ అయిపోతాను.
యూ
నేనేదో నిన్ను కొరుకుతున్నట్టు ఎందుకంత కంగారు? చూసావా, ఇప్పుడు నేను ఇన్ఫార్మర్ అన్న అనుమానం ఎవ్వరికీ రాదు.
ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. అలెగ్జాండర్ అనుచరులు బ్రిగేడియర్ శివాజీని చంపడానికి పెద్ద పథకం తయారు చేస్తున్నట్టు ఈ విలేకరి భోగట్ట. ఈ పథకానికి కావలసిన బాంబులు తదితర మారణాయుధాల్ని సిటీ అవుట్స్కట్స్ లో తయారు చేస్తున్నట్టు మా రిపోర్టర్ తెలియజేస్తున్నారు. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం.
ఇది ఆంధ్ర ఈ స్పెషల్ కడప బాంబన్న. ఇది పేలింతానా పచ్చగడ్డి కూడా మల్వత్.
ఏ బస్ నహీ హోతా హై రే బేవకూఫ్. గా బ్రిగేడియర్ శివాజీని భూమిలో పాతేయనికి పవర్ జాలద్ బే. వాడు మంచి పవరుగున్నాడు. వాణ్ణి ఖతం చేయనికి వానికంటే మంచి పవర్ ఉండాలే బాంబు. ఆ గది చూపించు. దిఖా దిఖా ఓ దిఖా.
గది గట్ల చెప్పనా, గప్పుడైతే గీ బాంబే కరెక్ట్. జర దీని పవర్ చూడు.
ఎవ్వడ్బేను?
సింహాన్ని, భారత సింహాన్ని, తల మీద 3 సింహాల్ని, గుండెల మీద 3 రంగుల జెండాని ప్రతిష్ఠించుకుని మంచు కొండల్లో నిలబడి అహర్నిశలు ఈ దేశాన్ని కాపాడే వీర జవాన్నిరా.
ఓ గ్రేట్ బ్రిగేడియర్ శివాజీవి. వా,
నేనే బ్రిగేడియర్ శివాజీని. బాంబుల సంస్కృతితో భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలనుకుంటున్న మీలాంటి దేశద్రోహుల్ని చీల్చి చెండాడటానికి వచ్చిన వీర శివాజీని.
దేఖో బ్రిగేడియర్ సాహెబ్, ఇది నీ సరిహద్దు కాదు. గిడ నిన్ను కాటి కంపెనీకి పద్దు పెట్టినా కాలు కదిపినవనుకో కిందున్న మందుగుండు వెళ్తాయిగా. తర్వాత ఏమవుతుందో నీకు తెలియదా? బూడెదవుతావు. ఆ జర చూస్తావా? దేఖో.
ఏ భిక్షపతి, ఈ అలెగ్జాండర్ నీకు వెధవలా కనిపిస్తున్నాడు రా.
తూ ఫోన్లో గట్ట ఎట్లా కనిపిస్తావు తమ్మి?
నోర్మయ్, చెప్పేది విను. ఆ శివాజీగాడు అరెస్ట్ చేసిన మన బాంబుల రెడ్డి కోసం నేను అన్ని పోలీస్ స్టేషన్లు గాలించాను. వాడెక్కడా దొరకలేదు. వాడు నోరిప్పితే నీ రాజీనామా కక్కిస్తాను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు. తెల్లవారేలోగా వాడు నా ముందుండాలి.
అదే రాజీనామానా? గింత దానికే రాజీనామా ఎందుకు తమ్మి? ఆ సంగతి నాకు వదిలే రాదు. ఉంటా. ఏం మినిస్టర్లా బతుకోబోయా? ఎలక్షన్లు వస్తే ఓట్లు వేసినానికి భయపడాలి, పవర్లోకి వస్తే గూండాలకు భయపడాలి.
హలో
సార్, మినిస్టర్ గారు వచ్చారు, మీతో మాట్లాడాలంటున్నారు.
ఈ రోజు ఆయన అపాయింట్మెంట్ ఉందా?
లేదు సార్.
అయితే ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని రమ్మని చెప్పు. మిస్సెస్ బాబు ఖాన్ లోపల పంపించు.
ఏందివా హోమ్ మినిస్టర్ ఒక మామూలు ఆఫీసర్ని కలవనీకి వస్తే అపాయింట్మెంట్ లేదంటావు. అసలు ఏమనుకుంటున్నాడు మీ ఆఫీసర్? ఒకసారి మీ ఆఫీసర్ని బయటకు పోయి ఇవాళ అటు ఇటు పైసలు చేసి పారేస్తా. ఏందివా ఓంని నన్ను కాదని ఒక ఆడదానికి అపాయింట్మెంట్ ఇస్తే నా ఇజ్జత్ ఏం కావాలి, నేనేం కావాలి, నా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏం కావాలి?
నీకో ఇజ్జత్తు, దానికో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్. ఒంటి మీద ఖద్దరు బట్టలు వేసుకున్న వాళ్ళంతా గాంధీ మహాత్ములైపోరు మంత్రి గారు.
ఇదేంద్రా ఎట్లా మాట్లాడుతున్నావు? నేను దేశానికి స్వతంత్రం వచ్చిన రెండో రోజు పోయి జైల్లో ఊకున్నా. తెల్లోడు దేశాన్ని 40 ఏండ్లైనా నేను ఇంకా తిడతనే ఉన్నా. ఖద్దరు బట్టలు కట్టుకొని సత్యాగ్రహాలు చేసిన, గాంధీ ఫోటో పెట్టుకొని బందులు చేసిన, ఇవన్నీ మంత్రులు చేసే పనులు కావా? జనంలో నా ఫాలోయింగ్ సంగతి ఇంకా నీకు తెలవనట్టున్నది. మనం చేతులు ఊపితే చప్పట్లు పడతాయి, నోరిప్పితే ఓట్లు పడతాయి.
ఆ ప్రజలకే కడుపు మండితే నీలాంటి వాళ్ళ తలలన్నీ తెగి పడతాయి.
ఈ మనిషి సమజేగాడేందే? ఇగో శివాజీ, నేను హోమ్ మినిస్టర్ని, నువ్వు మామూలు ఆఫీసర్వి. నేను చెప్పింది చప్పట్లు కొట్టాలి, నేను చేయమన్నది చేసి ప్రమోషన్లు కొట్టాలి. ఖతం.
సారీ, మీరు చెప్పినట్టు చేయటానికి నేను మీ సర్వెంట్ని కాను. సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్ చేసిన స్పెషల్ ఆఫీసర్ని. నా అధికారం మీ పరిధిని మించి ఉంటుంది. మీరు రండమ్మా.
Hello, good morning sir.
What is going on, Shivaji?
Country is in danger sir. Police and political status పూర్తిగా పతనావస్థలో ఉంది. మొత్తం దేశం ప్రమాదంలో ఉందన్న అనుమానం sir.
Then why don't you arrest them?
No sir, ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తే అసలు వాళ్ళు తప్పించుకుంటారు. వాళ్ళని పట్టుకోవడానికి నాకు కొంచెం టైం కావాలి.
సార్, నన్ను క్షమించి ఎప్పటికైనా వదిలిపెట్టండి సార్.
నిన్ను వదలటం కాదురా, నీ వెనక ఉన్న ముఠా మొత్తాన్ని అరెస్ట్ చేస్తాను.
నాన్నని చంపిన వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళ? వాళ్ళు నిన్ను ఏమైనా చేస్తారా?
ఏమిటి బాబు?
నువ్వు మాకు దూరం అయిపోతావు బాబాయ్.
పింకీ, ఏమిట్రా ఆ మాటలు?
నువ్వు మాకు దూరం అయిపోతావని అమ్మ ఎప్పుడూ భయపడుతూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది.
నా గురించి విచారించకొద్దునే, నాకేమీ కాదు. నన్నెవరూ ఏమీ చేయలేరు. మాతృదేశ సంరక్షణ కోసం నన్ను మిలిటరీలో చేర్చిన నా అన్నయ్య స్ఫూర్తి నాలో ఇంకా చావలేదు. ఆ దేశద్రోహుల ఆట కట్టించి అన్నయ్య ఆత్మకు శాంతి కలిగిస్తాను.
మహేంద్ర, బలవంతాన భూలోకానికి తీసుకువెళుతున్నావు. ఏ ఆపద రాదు కదా?
మాతో వస్తే నీకు ఆపద?
<laughs> తమతో కనుకనే భయం. కాంతను చూస్తే ఆశాంతం మర్చిపోయే సరసమూర్తులు మీరు. ఏ సమయంలో ఏ ముప్పు తెస్తారు అని భయం.
అంత తుంటరి కడులే ఈ మహేంద్రుడు నారదా.
<laughs> అవునో కాదో తమ శరీరం మీద ఉన్న 1000 కళ్ళే సాక్ష్యం. ఏంటి కొడతారా?
ఈడేనండి ఆడు.
ఆడేనండి.
ఈడికి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసేయాలండి.
ముందు కోసేయండి చెప్తాను.
నేను రెడీ, నా కత్తి రెడీ.
నాకు ఆపరేషన్ ఏంది? నాకు అసలే పిల్లల పుట్టక నేను చూస్తుంటాను.
అప్పుడు మాకు ఆపరేషన్ ఫిట్టింగ్ పెట్టావు కదా,
అందుకని
ప్రతీకారం.
దెబ్బకు దెబ్బ.
నేను రెడీ, నా కత్తి రెడీ. నేను రెడీ, నా కత్తి రెడీ.
సిక్కుల్లో పడ్డాను నారదయ్యా, నువ్వే నాకు దిక్కు. అదిగో వాళ్ళు ఎర్ర త్రికోణం వేసుకొచ్చేస్తున్నారు. ఎట్టాగైనా సరే నువ్వే నన్ను కాపాడాలా. నీ కాళ్ళకు మొక్కుతా. నారాయణ. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మానవ నైజం.
వాడెవడు నీవలేనున్నాడు.
మాదే రాముడు దేవుడు టైపులండి, కానే కాదు దేవుడు నీచుడు టైపు.
నేను రెడీ, నా కత్తి రెడీ.
ఇదిగో కిరీటం స్వామి, నువ్వైనా నన్ను కాపాడు. వాళ్ళు వచ్చేస్తున్నారు. వాళ్ళు వచ్చేసారంటే నన్ను కుక్క పిల్లలాగా లాక్కెళ్ళిపోతారు.
అటులనే నువ్వు కుక్కవై పారిపో.
ఏట్రా?
ఎవరిని?
నిన్నే. గెటబ్బలేమ్మ మార్చేసినావే.
గెటప్ మార్చే ఉగ్గేస్తావనే.
నేను రెడీ, నా కత్తి రెడీ.
ఒరే అన్న, అటు అట్టుకో చెప్తాను.
ఆగండి ధూర్తులారా, మీరు పాపము చేస్తున్నారు. మిమ్మల్ని శపించుతా. నా వెంట పడకుడు. నారాయణ.
మాయదారు కుక్క పొద్దు నుంచి ఇక్కడ తిరుగుతుంది. కుక్క నాకుతుంటే అట్టా చూస్తావంటే?
అదేంటోనే అక్క, జన్మ జన్మల సంబంధం ఉన్నట్టు అనిపిస్తోంది, ఇంతకు ముందు పరిచయం ఉన్నట్టు అనిపిస్తోంది.
ఓసారి ఇలా వస్తారా? పైకి నీళ్ళు రావడం లేదు.
నువ్వు ఉండవే, నేను వెళ్తాను. రెండింటి బిడ్డ పుడతాడు పైవాడి దయ వల్ల. కుక్క నడు బయటికి.
అమ్మ నా చెవు, ఎప్పుడు అక్కడేనా నీ గురి? కాస్త కన్నెపిల్ల గుండెల్ని గురి చూసి కొట్టరాదు.
తట్టుకోలేవులే. అయినా ఇదేమన్నా మత్స్యంత్రం ఆ గురి చూసి కొట్టడానికి?
ఎందుకు కాదు, నేను స్వయంవరం ప్రకటిస్తే పడుచు పిల్లాడి నుంచి వయసు మళ్ళినోడు దాకా లొట్టలేసుకుంటూ నా వెంట పడతారు. ఇదిగో నిన్ను చూస్తుంటే అదోలా ఉంది, ఒక్కసారి జివ్వు మనిపించవు.
అదిగో ఆ కరెంట్ తీగను పట్టుకో. జివ్వేం కర్మ, కెవ్వుమని ఒకేసారి టపా కూడా కట్టేస్తా.
అయ్యో ఏంటయ్యా, అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఇంకా ఏమీ అనుకోవట్లేదు.
అవునులే, ఎందుకు అనుకుంటావు? రైటర్కి పెన్ను, మిలిటరీ వాడికి గన్ను, సవతి పెళ్ళాలి కదా. ఒక్కసారి ఆ గన్ను మీద చేయి తీసి ఈ కన్ను మీద వేయి మగడా, చివ్వును లాగేసి కెవ్వును AK-47 గన్లా పేలిపోతాను.
నువ్వు పేల్తావు సరే, ఈ కన్నె మీద చేయి వేయటానికి నాకు లైసెన్స్ లేదు.
లైసెన్స్ ఉంటే చాలు, లైసెన్స్ అదే వస్తుంది.
ఎప్పట్లో నువ్వు బస్ స్టాండ్ లో జరా ధర్మం చేయండి అని ముష్టెత్తుకుంటా చూడు, అప్పుడు సమజైతుంది.
అరే చెత్త కుండీల పడ్డవన్నీ మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోతారు, మనకేమి మిగులుతాయి? అరే కస్టమర్ వస్తుండు. మేరా జూతా హే జపానీ పట్లోని హిందుస్థానీ సల్పే అల్జుమ్. బాబా కళ్యాణ్ కాబోలు బాబా, 2 రూపాయలు ధర్మం చేయండి బాబా.
ఏమయ్యా, ఇప్పటిదాకా హాయిగా పాటలు పాడుకున్నావు, ఇంతలోనే గుడ్డెడు అయిపోయావా?
అరే పైసలు వేస్తే లేకపోతే పో, డీటెయిల్స్ నీకెందుకు? చల్ పాత కథలన్నీ ఇప్పుడు ఎందుకు తమ్మి? నీకేం కావాలి చెప్పు, నా ఫుల్ పవర్స్ ఉపయోగిస్తా.
నీ పవర్తో నాకు పని లేదు. వాణ్ణి ఎక్కడికి పంపాలో అక్కడికి నేనే పంపుతాను.
హలో,
చిన్న బ్యాచ్ వదిలిపెట్టు.
అలాగే సార్.
ఇప్పుడు ఎవరిని?
సభికులకు అభివాదం. ఈనాడు పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం. చట్ట పరిరక్షణకై ఎందరో వీర జవానులు ప్రాణత్యాగం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమం మన మంత్రివర్యులు శ్రీ ఎంగిలాకుల భిక్షపతి గారి చేతుల మీదుగా జరగడం ఓ విశేషం.
అంతేకాకుండా అమరవీరుల స్మృత్యర్థం జ్యోతిని ఈ దేశం గర్వించదగ్గ మహావీరుడు, శౌర్యచక్ర అవార్డు గ్రహీత బ్రిగేడియర్ శివాజీ తన చేతుల మీదుగా వెలిగించడం.